హాయ్ అండి, నేను మీ siri. ఈరోజు ఇంకొన్ని శారీస్ వచ్చాయండి. త్రీ శారీసే వచ్చేసేమో. సో అన్ప్యాకింగ్ అయింది, ఆల్రెడీ చూసేసాం మేము. సో మీకు కూడా చూపించాలి కదా, అది మన రొటీన్ అయిపోయింది కాబట్టి వీడియో చేస్తున్నాను. సో మనకి ఫస్ట్ శారీ వచ్చేసి ఏంటి అంటే ఎల్లో కలర్ శారీ అండి. దాని క్లాత్ వచ్చేసి ఏంటి అంటే మనకి కథాన్ అండి. కథాన్ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా. మీరు ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో కథాన్ శారీస్ చూసే ఉంటారు, చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో చూడండి ఎంత బాగుందో. మనకు ఆల్ ఓవర్ వచ్చేసి ఫ్లవర్ బుట్టీస్ వచ్చాయి. అండ్ బార్డర్కి బిఫోర్ ఏంటి అంటే మనకి పీకాక్ డిజైన్ ఇచ్చారనమాట. సో ఇదైతే పళ్ళు అండి. చూడండి ఎంత బాగుందో జరీ అయితే. ఈ మధ్య మనకి ఇదైతే మ్యారేజ్ సీజన్ కదా, ఈజీగా తీసేసుకోవచ్చు. సో ఇదైతే కొంచెం కాస్టే పడుతుంది. కాస్ట్ చూసుకొని లింక్స్ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను. చూడండి పళ్ళు అయితే మనకు మొత్తం పైతానీ ఫీల్ వచ్చిందనమాట. కలర్స్ కూడా పైతానీ ఐడియా ఉంటే ఇది ఈజీగా తెలిసిపోతుంది మీకు. ఈ మధ్య కథాన్లో ఎక్కువ పైతానీ మిక్స్ అవుతుంది కదా, నాకు టూ త్రీ శారీస్ నుంచి అదే అనిపించింది. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఫ్లవర్ బుట్టీస్ ఇచ్చారండి. చూడండి శారీ అయితే చాలా లాంగ్ ఉంది. ఇదైతే బ్రైడల్ కలెక్షన్ ఇది కూడా. సో మనకి ఈ లైటింగ్ వల్ల బార్డర్ వచ్చేసి మనకి లైట్గా సిల్వర్లా అనిపిస్తుంది బుట్టీస్ అండ్ ఇదినా, బట్ మొత్తం ఆల్ ఓవర్ గోల్డ్ అండి. మనకి బార్డర్ గోల్డ్, నెక్స్ట్ బుట్టీస్ కూడా గోల్డ్లోనే వచ్చాయి. ఇదైతే కట్టు చెంగు అండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ప్రీమియం శారీస్ అయితే కట్టు చెంగుకు వర్క్ ఇవ్వరు, అక్కడే మనం తెలుస్తుంది ప్రీమియమో కాదో అని చెప్పి. సో మనకైతే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చి దానికి హ్యాండ్ బార్డర్ ఇచ్చారండి. ఎందుకంటే వర్క్ చేసుకుంటారు కదా, ఇది గ్రాండ్ శారీ కాబట్టి వర్క్ చేసుకుంటారు కంపల్సరీగానే, ప్లెయిన్ ఇచ్చేస్తారు. సో ఇదైతే కంపల్సరీగా వర్క్ చేయించుకోవాల్సిన శారీయే. సో ఆల్ ఓవర్ మనకి ఇలా బుటీస్ వచ్చాయండి. చాలా చిన్న చిన్న బుటీస్ డీటెయిలింగ్తో వచ్చాయన్నమాట. ఫ్లవర్ బుటీస్ ఇచ్చారు మొత్తం. అండ్ బార్డర్కి వచ్చేసి ఏంటి అంటే మనకి up and down same border ఇచ్చారండి. మొత్తం గోల్డ్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి గోల్డెన్ జరీ అనమాట. చూడండి వేసుకుంటే ఎంత బాగుందో. క్లాత్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నానండి, కతాన్, బనారసి కతాన్. ఎందుకంటే ఆల్ ఓవర్ మనకి బనారసి వర్క్ ఇచ్చారనమాట. అండ్ పళ్ళుకి వచ్చేసి పైతానీ వర్క్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. సో నాకైతే ఈ శారీ బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మనకి సెకండ్ శారీ వచ్చేసి వైలెట్ శారీ అండి. ఈ వైలెట్ శారీ ఏంటి అంటే మనకి ఆల్ ఓవర్ గోల్డ్ జరీ అండి, గోల్డెన్ వర్కే వచ్చిందనమాట. సో చూడండి, చూస్తేనే మనకి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. ఇది ఏంటి అంటే మనకి బాక్స్ మోడల్ ఇచ్చారు అండ్ క్రాస్ జరీ వస్తుంది కదా, ఆ మోడల్ కూడా ఇచ్చారనమాట. చక్కగా ఆల్ ఓవర్ మనకి డిజైన్ గోల్డెన్ జరీ మధ్యలోనే మనకి సిల్వర్ స్మాల్ బుట్టీస్ ఇచ్చారండి. అంటే డబల్ జరీ కాంబినేషన్ అనమాట ఇది. సో చూడండి, ఆల్ ఓవర్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ అయిందనమాట. బట్ జరీ మాత్రం గోల్డ్ ఎక్కువ డామినేట్ చేస్తుంది. సో ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా ఉందండి. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇదైతే చిట్టుపళ్ళు ఇచ్చారండి. చూడండి, మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది ఏంటి అంటే మనకి wine colour and lavender mix అండి. ఇదైతే ఇదైతే యూనిక్ కలర్ కాంబినేషన్ కదా, నేనైతే ఇప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం చూడడం, మరి మీరు చూసుంటారేమో. సో ఆల్ ఓవర్ శారీ ఇలా మనకి క్రాస్ జరీ అండ్ మనకి బాక్స్ జరీ కలిపిచ్చారనమాట. దాంట్లో మనకి సిల్వర్ యాడ్ అయింది. చూడండి, ఆల్ ఓవర్ ఇలా ఉంది. సో మనకి కాంబినేషన్ ఏంటి అంటే చెప్పాను కదా ఆల్రెడీ, మనకి వైన్ అండ్ లావెండర్ మిక్స్ ఇది. సో అదేంటి మనకి క్లాత్ వచ్చేసి ఇది ఏంటి అంటే డోలా అండి, బనారసి డోలా అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఏంటి అంటే సేమ్ వైన్లే ఇచ్చేసారండి, డార్క్ వైన్ అనమాట. దానికి హ్యాండ్ బార్డర్ ఇచ్చారు. చక్కగా మీరు వైలెట్ కావాలంటే వైలెట్, లేదంటే గోల్డ్ అయినా చేయించుకోవచ్చు, వర్క్ అలా ఇచ్చారనమాట. మాక్సిమం ఇప్పుడు శారీస్ అన్నిటికీ ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, వర్క్ చేయించుకుంటున్నారు కదా అని చెప్పి ఎక్కువ సెల్ఫ్ డిజైన్స్ ఎక్కువ చేసుకుంటున్నారు కదా ఇంట్లో. సో బార్డర్కి వచ్చేసి మనకి ఏంటి అంటే పైన అండ్ కింద సేమ్ బార్డరేనండి. చక్కగా మనకి గోల్డెన్ బార్డర్ ఇచ్చేసి దాని మధ్యలో ఫ్లవర్ మధ్యలో సిల్వర్ ఇచ్చారనమాట. చూడండి ఎలా షైన్ అవుతుందో సెంటర్లో, క్లియర్గా మీకు విజిబుల్ అవుతుంది సిల్వర్ అయితే దీంట్లో అయితే చక్కగా వైట్ లాగా కనిపిస్తుంది కదా, బట్ అది సిల్వర్ జరీ అండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా ఉందండి. అండ్ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనం ఈజీగా ఇది ఫంక్షన్స్కి అయితే పుల్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఈజీగా, ఇంట్లో వాళ్ళ ఫంక్షన్ అయినా సరే. చూడండి ఎంత బాగుందో వేసుకుంటే, ప్లీట్స్ అయినా పెట్టుకోవచ్చు, సింగిల్గా అయినా వేసుకోవచ్చు. సో ఈ శారీ ఎలా అనిపించిందో మీరు కమెంట్ చేయండి. ఇన్ కేస్ లింక్స్ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను, వాట్సాప్ నెంబర్స్ కానీ. బట్ ముందే చెప్పేస్తున్నాను, నేను కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సో ఈ శారీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. పింక్ అని కాదు రెడ్ అనుకుంటా, అది చూద్దాం. ఈ రెడ్డిష్ పింక్ ఏంటి అంటే పింక్ రెడ్ తెలియదు అన్నాను కదండి, ఇది మనకి పింక్ లాగా కనిపిస్తుంది బయట, ఫోన్లో రెడ్ లాగా కనిపిస్తుంది. సో ఇది ఏంటి అంటే రెడ్డిష్ పింక్ అనమాట. మనకి రెండు డార్క్ రెడ్ డార్క్ పింక్ కలిపితే ఎలా ఉంటుందో అలా మనకి ఇది ఆల్ ఓవర్ వచ్చేసి ఫ్లోరలేనండి, విత్ లీవ్స్ అండ్ స్టెమ్తో అలా వచ్చిందనమాట. సో చూడండి, అండ్ మనకి బార్డర్ అదేంటి పళ్ళు వచ్చేసి మనకి బనారసి అండి, ఫుల్ అథెంటిక్ బనారసి డిజైన్ ఇదైతే. ఈ మధ్య మార్పులు చేర్పులు ఏం లేవు, అథెంటిక్ ఇది. బనారస్ అంటే మనకు తెలిసేది ఇదే కదా. So all over sari same work అండి. మనకి బార్డర్ అయితే చాలా చిన్నగా ఇచ్చారు, చక్కగా చాలా బాగుంది బార్డర్ అయితే. మనకి టూ సైడ్స్ సేమ్ బార్డర్ అనమాట. సో ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగుందో, సేమ్ డిజైన్ అండి, మొత్తం సేమ్ డిజైన్ ఇదైతే. అండ్ మనకి ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి కదా. దీనికైతే ఒక ఒకటి ఉందండి, ఏంటి అంటే దీనికైతే బ్లౌజ్ రాలేదన్నమాట. అదేంటి బ్లౌజ్ రాకుండా ఎందుకు తీసుకున్నారు అంటే, మమ్మీ రోజు శారీస్ తీసుకుంటారు కదండి, దాంట్లో ఆఫర్స్ ట్రిక్స్ అన్నీ తెలుసు అనమాట. సో ఈ వైలెట్ శారీ మనం బిఫోర్ చూసాం కదండి, సో ఇది అది సేమ్ బార్డర్ అనమాట, సేమ్ కలర్ బ్లౌజ్ కూడా. సో మనకి ఒకటి తీసుకుంటే సింగిల్గా ఎక్కువ కాస్ట్ పడుతుంది కదా, దీనికి బ్లౌజ్ అయితే లేదు. టూ శారీస్ తీసుకుంటే మనకి sixty percent forty percent offer అనుకుంటా, అలా ఇస్తాను అని చెప్పారు. సో రెండు తీసుకున్నారు. సో ఈ బ్లౌజ్ మనం స్టిచ్ చేయించుకుంటే మంచిగా రెండు శారీస్కి సరిపోతుంది. సో అందుకే ఇన్ని శారీస్ కొంటారనమాట. దీంట్లో ఆఫర్స్, టిప్స్, ట్రిక్స్ అన్నీ తెలుసు అనమాట మమ్మీకి. సో మనకి ఈజీగా ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే మనకి ఆఫర్ అయితే వచ్చిందండి. ఎందుకంటే ఇది నార్మల్గా సింగిల్ శారీ కొనాలంటే చాలా ప్రైస్, బట్ సింగిల్ శారీకి ఒక టెన్ పర్సెంట్ ఎక్కువేసి టూ శారీస్ తీసుకున్నారు. చాలా వర్త్గా తీసుకున్నారు ఇదైతే. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది కదా. నేను ఈ శారీ ఆ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న తర్వాత, ఇది వేసుకున్న తర్వాత మీకైతే వీడియో పెడతాను ఎలా స్టైల్ చేశారు అని చెప్పి. మ్యాక్సిమం తెలియదనే అనుకుంటున్నాను, నేను కూడా సర్ప్రైజ్గానే ఉన్నాను తెలుస్తుందో లేదో అని చెప్పి. సో చూద్దాము ఎలా ఉంటుందో. సో ఇదైతే ఆఫర్లో తీసుకున్నారండి, అందుకే శారీస్ ఎక్కువ తీసుకుంటారనమాట. సో ఈ శారీ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. సో దీని పళ్ళు చూడండి ఎంత బాగుందో, ప్యూర్ బనారసి అనమాట. ఇదైతే మనకి చాలా కాస్ట్ ఉంటుంది, బట్ మనకి ఫార్టీ పర్సెంట్ ఆఫర్లో ఎందుకు ఇచ్చారంటే బ్లౌజ్ లేదు అని చెప్పి. మమ్మీ అయితే షాప్స్లో అది తీసుకోరండి, ప్రీమియం శారీస్ కదా. సో డైరెక్ట్గా వాళ్ళ దగ్గరే తీసుకుంటారు, గోడాం దగ్గర. నెక్స్ట్ ఇవన్నీ డీటెయిల్స్ మీకు ముందు చెప్తాను. సో అది స్టైల్ చేశాకైతే నేను వీడియో పెడతాను మీకు. నెక్స్ట్ వచ్చేసి ఈ త్రీ శారీస్లో మీకు ఏం నచ్చిందో నాకు కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని శారీస్ వీడియోస్ కోసం కమెంట్ చేయండి. అండ్ ఈ పార్ట్ శారీస్ పార్ట్స్ చేశాను కదండి, సిరీస్ చేస్తున్నాను కదా, మీకు ఏ పార్ట్ నచ్చిందో కూడా కమెంట్ చేయండి. సో ఈ రోజుకి ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను. Bye bye.